Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నిర్మని. ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్గా రెండు రకాల స్వీట్ రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ స్వీట్స్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి డబుల్ కమీటా.
రంజాన్ స్పెషల్గా హైదరాబాద్ స్టైల్ అసలైన డబల్ కా మీఠా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. సో మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ డబల్ కా మీఠా రెసిపీని క్విక్గా ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. నేను ఇక్కడ ఒక చిన్న సైజ్ బ్రెడ్తో డబుల్ కా మీఠా తయారు చేస్తున్నానండి. అయితే నేను ఇక్కడ మిల్క్ బ్రెడ్ని తీసుకున్నాను. ఈ బ్రెడ్ని ముందుగా స్లైసెస్గా కట్ చేసుకున్నాక ఈ బ్రెడ్ స్లైసెస్కి చుట్టూ ఉన్న బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ స్లైసెస్కి బ్రౌన్ పార్ట్ని కట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకుంటున్నానండి. మీకు ఇలా ఫోర్ పార్ట్స్గా వద్దు అనుకుంటే సిక్స్ పార్ట్స్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాక ఈ పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఎండలో పెట్టుకోవాలండి. ఇలా ఎండలో ఆరబెట్టుకోవడం వల్ల ఈ పీసెస్ అనేవి గట్టిపడి వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ని ఎక్కువ పీల్చకుండా ఉంటాయండి. అలాగే మన డబల్ కా మీఠా అనేది కరెక్ట్ టెక్చర్లో వస్తుంది. నేను ఇక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచిన తర్వాత చూపిస్తున్నానండి. పీసెస్ అనేవి కొద్దిగా గట్టిపడ్డాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి ఎండలో ఆరబెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని నూనెలో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి రెండు సైడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి క్రిస్పీగా తయారయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని అన్నిటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ స్లైసెస్ని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం పచ్చి కోవని తయారు చేసుకుందామండి. దీనికోసం మరో ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా పాలను అలాగే వన్ థర్డ్ కప్పు దాకా మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ని పాలని దగ్గరికి అయ్యేంత వరకు గరిటెతో కలుపుతూ కోవా కింద తయారు చేసుకోవాలి. ఇది ఇన్స్టెంట్ కోవా అండి. ఈ కోవా కలిపేటప్పుడు ప్యాన్కి స్టిక్ అయిపోకుండా ఉండడం కోసం ఒకటి లేదా రెండు టీ స్పూన్ల దాకా నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవాలి. జస్ట్ రెండు లేదా మూడు నిమిషాలకి కోవా అనేది రెడీ అయిపోతుంది. సో టెక్చర్ అనేది ఇలా ఉంటుందన్నమాట. లేదా బయట మార్కెట్లో పచ్చి కోవా దొరుకుతుందండి, దాన్నైనా వాడుకోవచ్చు. అది దొరకకపోతే ఇన్స్టెంట్గా ఇలా పచ్చి కోవాని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇన్ కేస్ ఇది కూడా దొరకకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ కోవాని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద కళాయిని పెట్టుకొని ఇందులోకి ఒకటి లేదా రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగాక పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నానండి. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, అలాగే పుచ్చగింజలను వేసుకుంటున్నాను. ఇలా పుచ్చగింజలను కూడా వేసుకోవడం వల్ల స్వీట్ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇన్ కేస్ మీ దగ్గర పుచ్చగింజలు లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. వీటిని వేసుకున్నాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కొద్దిగా వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కిస్మిస్ని కూడా వేసుకొని ఇవన్నీ బాగా వేగే వరకు వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మరలా ఇదే ప్యాన్లోకి అరకప్పు వరకు షుగర్ని వేసుకుంటున్నానండి. మీరు మీ స్వీట్ని బట్టి షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే అరకప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేటట్లు కలుపుకుంటూ షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వరకు పాలని యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ పచ్చి పాలని తీసుకుంటున్నాను. పాలు వేసి కలుపుతూ మూడు పొంగు వచ్చేంత వరకు మరిగించాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని పాలను మరిగించుకోవాలి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పౌడర్ని, అలాగే చిటికెడంతా కుంకుమ పువ్వుని వేయండి. కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. బట్ ఫుడ్ కలర్ మాత్రం కంపల్సరిగా వేసుకోవాలి. అప్పుడే మనకి మంచి కలర్ అనేది యాడ్ అవుతుందన్నమాట. ఇందులో రెడ్ ఫుడ్ కలర్ కానీ లేదా ఆరెంజ్ ఫుడ్ కలర్ కానీ ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల పాటు బాయిల్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ అన్నిటినీ వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బ్రెడ్ పీసెస్ అన్నిటినీ కూడా పాలలోకి సోక్ అయ్యే విధంగా మిక్స్ చేయండి. ఓవర్గా మిక్స్ చేయొద్దండి. లైట్గా ఈ ముక్కలన్నింటినీ కూడా పాలనేవి పీల్చుకునే విధంగా కలుపుకోండి, సరిపోతుంది. ఇలా పాలనేవి అబ్జర్వ్ చేస్తున్నప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పచ్చికోవా ఉంది కదండి, ఆ పచ్చికోవని పైన వేసుకోవాలి. పచ్చికోవా వేసిన తర్వాత కూడా ముక్కలనేవి చిదిరైపోకుండా స్లోగా మిక్స్ చేయాలి. ఇలా పాలన్నీ బ్రెడ్ పీసెస్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటున్నానండి. ఇలా నెయ్యిని కూడా వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయవచ్చు. అంతేనండి, టేస్టీ టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండే డబుల్ కా మీఠా అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా ఇందులోకి మనం వేయించుకొని పక్కకు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే హైదరాబాద్ స్టైల్ అసలైన డబుల్ కా మీఠా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి
మీఠీ సేమియా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ఈ స్వీట్ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇంట్లో ఎవరికైనా స్వీట్ తినాలనిపించినప్పుడు క్విక్గా చిటికెలో స్వీట్ చేయాలంటే ఈ స్వీట్ బెస్ట్ ఆప్షన్ అండి. చాలా క్విక్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో మరి లేట్ చేయకుండా ఈ స్పెషల్ మీఠీ సేమియా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ వంద గ్రాముల వరకు సేమియా తీసుకుంటున్నాను. ఈ సేమియా మనం రెగ్యులర్గా యూజ్ చేసే సేమియాలా ఉండదండి, బాగా సన్నగా ఉంటుంది. ఈ సేమియా రెండు రకాలుగా మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఒకటి వచ్చేసి రోస్టెడ్ సేమియా, రెండవది నాన్ రోస్టెడ్ సేమియా. రోస్టెడ్ సేమియా వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉంటుందండి. నాన్ రోస్టెడ్ సేమియా వైట్ కలర్లో ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ సేమియాని ఇలా పీసెస్గా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ రోస్టెడ్ సేమియా తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు అలాగే బాదం పప్పును వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ని కూడా వేసుకొని కిస్మిస్ కూడా బాగా వేగే వరకు వేగనివ్వాలి. ఇవన్నీ ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మరలా ఇదే ప్యాన్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రోస్టెడ్ సేమియాను వేసుకోవాలండి. ఈ సేమియా వచ్చేసి నాలుగు నుంచి ఐదు కప్పుల వరకు ఉండొచ్చండి. నేను ఇక్కడ రోస్టెడ్ సేమియా తీసుకుంటున్నాను కాబట్టి లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మీరు పచ్చి సేమియా తీసుకున్నట్లయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు రోస్ట్ చేసుకున్నాక ఈ సేమియాని ఉడకబెట్టుకోవడం కోసం కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వాటర్ని కనుక పోసుకున్నట్లయితే ఈ సేమియా అనేది ముద్దలా అయిపోతుందండి. అందుకని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ అంతా కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి. చూడండి, సేమియా బాగా ఉడికింది, అలాగే పొడి పొడిగా వచ్చింది. ఇలా వచ్చే వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీరు మీ స్వీట్ని బట్టి షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ కూడా యాడ్ చేసుకున్నాక అంతా కలిసేటట్లు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేటట్లుగా కలుపుకుంటూ షుగర్ పూర్తిగా కరిగే వరకు కరిగించుకోవాలి. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని వేసుకుంటున్నానండి. అంటే మనకు మార్కెట్లో దొరుకుతుంది కదండి, మిల్క్ పౌడర్ని వాటర్లో కలిపి వేసుకుంటున్నాను. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ ఉంటే కండెన్స్డ్ మిల్క్ అయినా వేసుకోవచ్చు, లేదా కోవా ఉంటే కోవానైనా వేసుకోవచ్చు అండి. ఇలా మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాక అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాక అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మీటి సేమియా రెడీ అయిపోయిందండి. ఈ సేమియాని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Support me friends. Thank you.